Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం గ్రామం పదో వార్డులో ఆదివారం gadapagadapakumanaprabhuthvam కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ కావలిలో కలిసి ఉన్న ట్రాన్స్కో సబ్ డివిజన్ కోవూరుకు మార్చడం హర్షదాయకమని తెలిపారు. సబ్ డివిజన్ కోవూరు రావడానికి సహకరించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కోవూరు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు. చంద్రబాబు చదువుకునే రోజుల్లో తిరుపతి రైల్వే స్టేషన్లో జేబుదొంగ అంటూ విమర్శలు గుప్పించారు. రెండు ఎకరాలు ఉన్న చంద్రబాబు నాలుగు లక్షల కోట్లకు అధిపతి ఎలా అయ్యాడో లోకేష్ సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. మొట్టమొదటిసారిగా చిత్తూరు జిల్లాలో కులాల చిచ్చురేపిన వ్యక్తి చంద్రబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం gadapagadapakumanaprabhuthvam కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో పదవ వార్డులో తిరుగుతున్నాం. ఇప్పటి వరకు డెబ్బై ఐదు సచివాలయాల పరిధిలోని ఎనభై ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది గడపలు తిరిగాం. ఇది ఒక మంచి ప్రోగ్రాం. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం, ఎమ్మెల్యేస్ అందరూ కూడా ప్రతి గడపకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా వాళ్ళకి వివరించడం, చాలా సంతోషంగా అవ్వలు కానీ తాతలు కానీ అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. చాలా మంది ముఖ్యమంత్రులను చూసామయ్యా, ఈ విధంగా నేరుగా బటన్ నొక్కి మా అకౌంట్లలో వేసినటువంటి మా దేవుడు మా జగన్మోహన్ రెడ్డి అని అందరూ కూడా చాలా హ్యాపీగా ఆనంద బాష్పాలతో ఆశీర్వదిస్తా ఉన్నారు. పోతే ట్రాన్స్కోకు సంబంధించి కావలిలో ఇప్పటి వరకు ఒక డివిజన్ ఉంది. అక్కడ ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, స్టాఫ్ అందరూ ఉంటారు. మన నియోజకవర్గం అంతా కూడా కావలికి వెళ్ళాలి ఏదన్నా పని ఉంది. ఆ విధంగా కాకుండా బుచ్చిరెడ్డిపాళెం, కొడవలూరు, విడవలూరు, ఇందుకూరుపేట, కోవూరు కలిపి సపరేట్ గా ఒక డివిజన్ ఇవ్వమని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అడిగాను. రాత్రే శాంక్షన్ చేసి ఆర్డర్. ఇక మన ఐదు మండలాల వాళ్ళు ప్రత్యేకంగా మనకే ఒక డివిజన్ ఇచ్చి కోవూరులో పెడతారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూడా కోవూరులోనే ఉంటారు. ఇంకా రైతులకు కానీ ప్రజలకు కానీ ఏ సమస్య వచ్చినా కూడా మనం కావాల్సి కావలికి పోవాల్సిన అవసరం లేదు. కోవూరులోనే ఆఫీస్ అధికారులు అందరూ కూడా కోవూరులోనే ఉంటారు. దీన్ని శాంక్షన్ చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నా నియోజకవర్గం తరపున. అదేవిధంగా సీఎండి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా ట్రాన్స్కో ఎస్సీ గారు నెల్లూరు అధికారులందరికీ కూడా ప్రత్యేకించి మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పప్పుగాడు గవర్నర్ని కలిశాడు లోకేష్. గంజాయి మాఫియా వెనుక సీఎం జగన్ అంట ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినారు గవర్నర్ గారికి. వీటన్నిటి వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, డబ్బు సంపాదిస్తున్నాడు అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు చంద్రబాబు గాని, పవన్ కళ్యాణ్ గాని, ఈ సొల్లుగాడు గాని. ఇదే పని అయిపోయింది. అసలు గంజాయికి మాఫియా కింగ్ చంద్రబాబు నాయుడు, లోకేష్.
రెండెకరాల ఆస్తిపరుడు చంద్రబాబు నాయుడు ఈరోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతి. ఎక్కడి నుంచి వచ్చినాయి? అదేమంటే హెరిటేజ్ పెట్టాను, పండ్లు అమ్మినాను, కూరగాయలు అమ్మినాను, పాలు అమ్మినాను అంటాడు. పాలు అమ్మితేనే అన్ని కోట్లు వచ్చే పని అయితే ఆ కిటికేదో చెప్తే మేము కూడా ఆ వ్యాపారం చేస్తాం కదా. కూరగాయలకి పండ్లకి పాలు అమ్మిన దానికే నాలుగు లక్షల కోట్లకి అధిపతి అయినానని చెప్తాడు. బ్లాక్ మనీని వైట్ చేసుకునే దానికి హెరిటేజ్ పెట్టాడు. మీరేంది మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? మీ ఫ్యామిలీ కన్నా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మొట్టమొదటి నుంచి పెద్ద కుటుంబం. వ్యాపారాలు చేసుకుని పైకి వచ్చినారు వాళ్ళు. మీలాగా చిల్లర పనులు చేసి పైకి రాలా. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే కడప జిల్లాలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎవరిని అడిగినా, పసిబిడ్డను అడిగినా కూడా మంచి కుటుంబము, వ్యాపారాలు చేసి కష్టపడి పైకి వచ్చినారని చెప్పి చెప్తారు. నీ చరిత్ర ఏంది? గంజాయి, రౌడీయిజము. ఆఖరాకి నువ్వు చదువుకునే రోజుల్లో తిరుపతి రైల్వే స్టేషన్లో జేబు దొంగ నువ్వు, చిల్లర కొట్టేసేవాడు, జేబులు కట్ చేసి చంద్రబాబు నాయుడు. చిత్తూరు జిల్లాలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇంతకు ముందు కూడా కోవూరులో అనేక దఫాలు ప్రెస్ వాళ్ళకి చెప్పున్నాను నేను. నూటికి నూరు శాతం అది వాస్తవం. డబ్బులు ఉండేది లేదు. వాళ్ళ నాయన ఖర్జూరపు నాయుడు ఖర్చులకు ఇచ్చేవాడు కాదు. రైల్వే స్టేషన్లో ఉండి జోబీలు కట్ చేసేసి ఆ డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టుకునేవాడు. అది నీ బ్రతుకు, నీ అబ్బ బ్రతుకు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు గంజాయి అమ్ముకొని, తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గంజాయి అమ్ముకొని డబ్బులు సంపాదిస్తున్నారు, దీని మీద విచారణ జరిపించాలనే అర్హత మీకు ఎక్కడిది లోకేష్? ఏదో పత్రికల్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, ఈటీవీలో చూసుకునేదానికి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అసలు భారతదేశంలోనే మాఫియా గ్యాంగ్స్కి లీడర్ నీ అబ్బా చంద్రబాబు నాయుడు. రౌడీ అతను. ఎవరిని అడిగినా కూడా చెప్తారు. అసలు ఇలా కులాల చిచ్చు రేపిందే నీ అబ్బా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో. అంతకుముందు ప్రశాంతంగా ఉండేది ఉమ్మడి రాష్ట్రం. ఈ కులాల గురించి ప్రస్తావనే వచ్చేది కాదు. చదువుకునే రోజుల్లో నుంచే అతను క్యాస్ట్ను ముందు పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఈ కులాల రిచ్చు చిచ్చు రేపేశాడు చిత్తూరు జిల్లాలో. అక్కడి నుంచి తగలబడిపోయింది ఈ కులాలు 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 ఎక్కడికో వెళ్ళిపోయింది అది. నువ్వు నీ అబ్బా చరిత్ర తెలుసుకోండి ముందు. మా నాయకుడి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారి చిటికిన వేలు గోరుకు కూడా నువ్వు కానీ పవన్ కళ్యాణ్ కానీ నీ అబ్బ కానీ చాలరు. చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినాడు, పాదయాత్ర పెట్టాడు, ఓదార్పు చేశాడు, ప్రజల మధ్యకు వచ్చాడు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నారు, ప్రజల ఆశీర్వాదం ఇచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టి పట్టాభిషేకం చేశారు. చెప్పిన వాగ్దానాలన్నీ చేస్తున్నాడు కదా. తొంభై తొమ్మిది శాతం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి చేసి చూపించాం. అవినీతికి ఆస్కారం లేకుండా, పార్టీలు చూడకుండా దాదాపు రెండు లక్షల కోట్లు ఇవ్వడం జరిగింది. మీరేం చేశారు? నీ అబ్బాయి ఏం చేశాడు? ఆరు వందల వాగ్దానాలు.